అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇక రైతులకు మనకు రుణమాఫీకి సంబంధించి లైన్ అయితే క్లియర్ అయినట్టే అని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు అసెంబ్లీలో కూడా మనకు రైతులకు సంబంధించి దాదాపు మనకు కొన్ని కోట్ల రూపాయలను అయితే కేటాయించడం జరిగిందనమాట. ఇక ఈ నేపథ్యంలో రైతులకు ఎంత డబ్బులను కేటాయించారు, ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తారనే వివరాలని కూడా మనం తెలుసుకుందాం. ఇక వివరాలు కనుక చూసినట్లయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తాజాగా రుణమాఫీకి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఈరోజు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు రైతులకైతే 3,411 కోట్లను అయితే కేటాయించడం జరిగింది. ఇక ఈ పథకాలు ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారని చూస్తే ఖచ్చితంగా రైతులకు సంబంధించి మనకు ఈ ఉచిత పంటల బీమా అంటే ఎవరైతే మిచాంగ్ తుఫాను వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. కాబట్టి రైతులకైతే రేపటి నుంచి కూడా డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మీరందరూ కూడా రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఈ విధంగా రైతులకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా కీలక ప్రకటన వచ్చే అవకాశం ఉంది ఈరోజు లేదా రేపు. కాబట్టి రైతులకైతే ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా.